ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం భాద్రపద మాసంలో వృషభ రాశి వారికి ఉంది. వృషభ రాశికి వృషభానికి అధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయాధిపత్యంలో ఉన్నాడు, కర్కాటకంలో ఉన్నాడు. అయితే గురుడు మాత్రం వృషభంలో ఉన్నాడు కాబట్టి, అంటే జన్మలో గురుడు ఉన్నాడు కాబట్టి చాలా రకాలుగా ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. గురుబలం వల్ల తొలగిపోతాయి. నిరుద్యోగులకి ఉద్యోగ లాభం కూడా ఉన్నది. వాళ్ళ ప్రయత్నాలు చేసుకున్నట్టుగైతే మంచి ఫలితాలు దొరుకుతాయి. అవివాహితులకి పెళ్లి కానటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా శుభకార్యాలు, శుభకార్య ఫలసిద్ధి అంటారు. శుభకార్యాల్లో వాళ్ళకి మంచి జరుగుతుంది. ఈ భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, వచ్చే కార్తీక మాసం, ఇక్కడ భాద్రపద మాసం నుంచి అన్ని రకాలుగా మంచి మాసాలే వాళ్ళకి. వృషభ రాశి వారు ఎలాగంటే ఎటువంటి కార్యక్రమాన్నైనా దూసుకుంటూ వెళ్ళిపోతారన్నమాట. వృషము ఎలాగైతే దూసుకుంటూ వెళ్ళిపోతావు, శివానుగ్రహం పొందినటువంటి వృషము, శివుడు తాలూకా వాహనం వృషము. ఇటువంటి వాహనం అంటే వృషభం తాలూకా గొప్పది అంటే వాళ్ళు దూసుకుని వెళ్ళిపోవడం అలవాటు. శివ శివుని అనుగ్రహంతో, శివ ఆజ్ఞతో, వాళ్ళు భగవంతుడి సంకల్పంతో ఏ కార్యక్రమాన్నైనా మొదలు పెట్టుకున్నట్టుగైతే వాళ్ళు అన్ని రకాలుగా సుపరిణాలు ఉన్నాయి. ఏకాదశ లాభస్థానంలో శనిదేవుడు ఉన్నాడు, స్వచ్ఛాత్రాధిపతి, కార్యసిద్ధి, మొండి మొండిగా ఇటువంటి కార్యక్రమాన్ని నా పూర్తిగా చేస్తారు. దశమ రాజ్యములో రాహు చాలా బలవంతుడు, కార్యఫలం, మంచి ఉద్యోగ లాభం. ఉద్యోగానికి ఏదైతే డిఫెన్స్ ఉద్యోగం ఏదైతే ఉందో, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, కస్టమ్స్ డిపార్ట్మెంట్ కానీ, అలాగా ఏదైనా సరే డిపార్ట్మెంటల్గా ఉన్నటువంటి ఏదైతే ఉందో అవన్నీ కూడా మంచి లాభం ఉద్యోగంలో పొందే అవకాశం వృషభ రాశి వారికి ఉంది. మంచి విద్యార్థులు విద్యా లాభము, వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు పొందుతారు, ర్యాంకులు కూడా సంపాదిస్తారు. మొన్నటి వరకు కొన్ని ఇబ్బందులు పడ్డారు, కష్టాలు పడ్డారు. అంచేత వాళ్ళు ఏదైనా పని చేయాలంటే భయం పుడుతున్నది. ఏ కార్యక్రమం చేద్దాం, ఏం చేద్దాం, పెట్టుబడి పెట్టాలన్నా, వ్యాపారం చేయాలన్నా వాళ్ళ ఆలోచిస్తే ఆలోచనలోనే పడిపోయి అమ్మ చెయ్యాలా మానేయాలా, ఏ విధంగా నేను ముందుకెళ్తాను, లాభం వస్తుందా నష్టపోతానా, ఇలాగా సంశయంలో పడిపోయి కాలయాపన చేస్తున్నారు. కాబట్టి అటువంటి సంశయించవలసిన పని లేదు, కాలయాపన చేయక్కర్లేదు. మీరు ఏదైతే తలపడుతున్నారో ఆ సంకల్పం ఏదైతే ఉందో, ఏదైతే పట్టుదలతో కార్యనిర్వహణ చేద్దాం అనుకుంటున్నారో అది నూటికి నూరు శాతం దిగ్విజయంగా పూర్తవుతుంది. వాటిలో ఎటువంటి డోకా లేదు. శివానుగ్రహం ఉంటుంది. శివుని ఆరాధించండి.
మంచి శుభ ఫలితాలు మీకు ఉంటాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.